నిజామాబాద్ జిల్లా కేంద్రంలో వాసవి జనత ఫౌండేషన్ మరియు ఆర్యవైశ్య సంఘం ఆధ్వర్యంలో ఉచిత స్కూల్ బ్యాగ్స్ మరియు నోట్బుక్స్ పంపిణీ చేశారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా పర్షి అశోక్ విచ్చేసి విద్యార్థులు భవిష్యత్తులో ఉన్నతమైన స్థాయిలో ఉండాలని సూచించారు. ఇంటర్మీడియట్ మరియు డిగ్రీ చేస్తున్న విద్యార్థులకు వాసవి ఫౌండేషన్ ద్వారా అతి తక్కువ ఫీజులో విద్యను అందిస్తామని ఆయన తెలిపారు. నిరుపేద విద్యార్థులకు ఫీజులు కట్టలేని పరిస్థితుల్లో ఉన్నవారికి అతి తక్కువ ఫీజుతో పేద విద్యార్థులకు విద్యను అందిస్తాన్నారు. అయితే ఇది కేవలం ఆర్యవైశ్యులకు అందిస్తున్నామని నిర్వాహకులు తెలిపారు. నిజామాబాద్ డీఈఓ మాట్లాడుతూ స్కూల్లో గత 3 సంవత్సరాలుగా పేద విద్యార్థులకు నోట్బుక్స్ మరియు స్కూల్ బ్యాగులు అందించడం అభినందనీయమని ఆయన అన్నారు. విద్యార్థులకు చదువు ఒకటే మార్గం, వారిలో కృషిని పెంపొందించి విద్యార్థులకు తల్లిదండ్రులు ప్రోత్సహించాలని ఆయన తెలిపారు. ఈ కార్యక్రమంలో మోటూరు మురళి గుప్తా, రవి లక్ష్మణ్, శివ ప్రదీప్ మరియు సాయికృష్ణ, మోటూరి లక్ష్మణ్ గుప్తా తదితరులు పాల్గొన్నారు. సాయి ప్రసాద్ వాసవి మెంబర్ పుట్టిన రోజును ఘనంగా విద్యార్థుల మరియు తల్లిదండ్రుల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు.
జరుగుతున్న ఈ మంచి కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చిన మా సోదరులు DO గారు, అధ్యక్షులు అశోక్ కుమార్ గారు, మోటూరు మురళీ గుప్తా గారు, మాంకాలి విజయ్ గారు, ఉప్పలంచ భువనేశ్వర గుప్తా గారు, నారాయణ గారు, మాషెట్టి వెంకటేశ్వర గారు, శ్రీను గారు, శ్రీధర్ జగన్ గారు, డాక్టర్ సాబ్ మరియు రాజేశ్వర్ గారు, వచ్చిన మీ అందరికీ శుభాభినందనలు. మనము ఏ విత్తనం పెడితే ఆ చెట్టు వస్తుంది, యాప విత్తనం పెడితే యాప చెట్టే వస్తుంది. అట్లనే మా మురళీబావ గారు వారి మిత్ర బృందం మొదటి నుంచి కూడా సమాజ సేవలో ధనవంతు పాత్రగా చేస్తున్నారు. ముఖ్యంగా మన మాణిక్ భవన్ స్కూలు ఈరోజు ఇంగ్లీష్ మీడియం స్కూల్ కూడా అంత అభివృద్ధి చెందింది అంటే అది మురళి గారు వారి బృందం చేసిన కృషి. వీరికి తోడుగా చిరంజీవి లక్ష్మణ్ ఏ పోస్టు లేకున్నా కానీ స్వయంగా ఎంతో ఇంట్రెస్ట్ తీసుకొని బిల్డింగ్ రినోవేషన్ కానీ, టీచర్స్ అపాయింట్మెంట్లో కానీ ప్రతి దాంట్లో ఆయన శ్రద్ధ తీసుకొని డెవలప్ చేసిన విషయం మీలో చాలామందికి తెలియదు, మా మెంబర్లకు కూడా తెలియదు. అయితే మా మురళీబాబా కానీ లక్ష్మణ్ కానీ వాళ్ళు చెప్పుకోరు.
ఆపేసాను. ఉంది ఫేస్బుక్.
ఇప్పుడు లక్ష్మణ్ గారు, శివ గారు, వారి బృందం అంతా కలిసి ఈ చేస్తున్న కార్యక్రమం ఎంతో మంచిది. నేను కూడా వారిని బహిరంగంగా రిక్వెస్ట్ చేస్తున్నా, మా చిరంజీవి ప్రదీప్ని కూడా మీ లోపల జాయిన్ చేసుకోండి. వారికి కూడా సమాజ సేవ బాగా ఇంట్రెస్ట్ ఉంటుంది. మీకు కూడా నెక్స్ట్ ఏదైతే కార్యక్రమాలు చేస్తారో దానిలో మా వంతు కృషిగా మేము జాయిన్ అవుతామని సభాముఖంగా మీకు తెలియజేసుకుంటున్నాను. ఈ అవకాశం ఇచ్చి గౌరవించినందుకు మీకు ధన్యవాదములు. భారత్ మాతాకి జై.
సభకు నమస్కారం. జై వాసవి మాత. వేదిక పైన ఉన్నటువంటి పెద్దలు, తల్లిదండ్రులు మరియు విద్యార్థులు అందరికీ కూడా శుభోదయం. ఈరోజు వాసవి జనతా ఫౌండేషన్ తరఫున స్కూల్ బ్యాగ్స్ మరియు నోట్బుక్స్ డిస్ట్రిబ్యూషన్ కార్యక్రమం అనేటటువంటిది చేపట్టడం జరిగింది. గత 3.5 సంవత్సరాల నుంచి కూడా ఈ ఫౌండేషన్ లో ఉన్నటువంటి 20-21 మంది 21 to 25 members విభిన్న రంగాల లోపల సేవా కార్యక్రమంలో కూడా పాల్గొనడము అభినందించదగినటువంటి విషయము. ముఖ్యంగా పేద విద్యార్థులకు, తల్లిదండ్రులకు ఉపయుక్తకరంగా ఉండేటట్లు నోట్బుక్స్ మరియు ఈరోజు బ్యాగ్స్ పంపిణీ చేయడం వలన మీ అందరికీ అవి నోట్బుక్స్ కావు, భవిష్యత్తును, మీ యొక్క భవిష్యత్తును మార్చేటటువంటి నోట్బుక్స్ అవి. మీరందరూ వాటిని సద్వినియోగం చేసుకొని చక్కగా చదువుల్లో కూడా రాణించాలని ఆశిస్తూ ఉన్నాం. ముఖ్యంగా చదువు యొక్క ఇంపార్టెన్స్ మనకు తెలుసు. మన యొక్క ఆర్థిక స్థితిగతులను కానీ, సమాజంలో కూడా మంచి గుర్తింపు రావాలన్నా కానీ చదువు ఒకటే మా మార్గం. మీరు ఎలివేటెడ్ పొజిషన్ లోపల మీరు మీ కుటుంబ సభ్యులను, మీ సరౌండింగ్స్ లో ఉన్నటువంటి మీ బంధుమిత్రులను కూడా మార్చేటటువంటి శక్తి చదువుకు ఉంది. మీరందరూ కూడా అప్ టు ఇంటర్మీడియట్ చాలా క్రూషియల్. ఇంటర్మీడియట్ వరకు అనేటటువంటిది చాలా క్రూషియల్. తల్లిదండ్రులందరూ ఎవరైతే శ్రద్ధ పెట్టి వాళ్ళ పిల్లలను చదివిస్తూ ఉంటారో మంచి ఆపర్చునిటీస్ అనేటటువంటివి అందరికీ అందుబాటులో ఉన్నాయి. ఇంటర్మీడియట్ వరకు చదివి మంచి ఇంజనీరింగ్ కాలేజీలో కూడా సీట్ వచ్చినట్లయితే 20, 21, 21, 20, 22 ఇయర్స్ లోపలనే సెటిల్ అయిపోతూ ఉంటారు. ఇప్పుడు దాదాపుగా 40-50 వేల వరకు ఎన్ఐటీస్లో కూడా సీట్స్ ఉన్నాయి. మంచి ఎన్ఐటీస్లో కూడా సీట్ వస్తుంటుంది, 20-25 వేల ర్యాంక్ వచ్చినా కానీ. ఇంజనీరింగ్ కాలేజెస్ లోపల సీట్ ఒక టాప్ 20 ఇంజనీరింగ్ కాలేజీలో సీట్ వచ్చినా కానీ ఇమ్మీడియట్గా బీటెక్ కంప్లీట్ కాకముందే దాదాపుగా 10 to 20 lakhs rupees minimum, యావరేజ్గా 10 to 15 lakhs average packages ఇచ్చి కంపెనీ సెలెక్ట్ చేసుకుని పోతున్నాయి. మనకు బిజినెస్ అనేటటువంటిది మన జన్యువు లోపల ఉంది. బిజినెస్ తర్వాత కూడా చేసుకోవచ్చు. ఫస్ట్ ఎడ్యుకేషన్ పైన కాన్సన్ట్రేట్ చేసి ఫస్ట్ ఆర్థికంగా నిలదొక్కునేటట్లు చేయడానికి ఈ ఎడ్యుకేషన్ అనేటటువంటిది ఉపయోగపడుతూ ఉంటుంది. మెడికల్ సైడ్ వెళ్ళాలన్నా కానీ దాదాపుగా 2 లక్షల ర్యాంక్ వచ్చినా కానీ ఇప్పుడు నీట్ లోపల సీట్ వచ్చేటటువంటి పరిస్థితి ఉంది. సీట్స్ కూడా చాలా మెడికల్ కాలేజీలో ఇప్పుడు సీట్స్ కూడా పెరిగినాయి. కాబట్టి ఇంటర్మీడియట్ వరకు చాలా క్రూషియల్. ఈ ఇంటర్మీడియట్ వరకు ఈ 5-6 ఇయర్స్ ఎవరైతే బాగా చదివిస్తూ ఉంటారో భవిష్యత్తు లోపల మీరు 60-70 ఏళ్ళు మీరు ఎంజాయ్ చేస్తూ ఉంటారు.
తర్వాత బీటెక్ మంచి కాలేజీలో సీట్ వచ్చిన తర్వాత అంతా కంప్లీట్ అవుతుంది. నెక్స్ట్ 4 ఇయర్స్ కావచ్చు, మెడికల్ 5 ఇయర్స్ కావచ్చు, 6 ఇయర్స్ కావచ్చు, అదంతా కంప్లీట్ అవుతూ ఉంటుంది. దాంట్లో ఇబ్బందులు ఏముండవు. అక్కడ కూడా మీకు ఏమైనా ఆర్థిక సహకారం కావాలన్నా కానీ చాలా స్వచ్ఛంద సంస్థలు మనకు సహాయ సహకారాలు అందించడానికి ముందుకు రావడానికి అవకాశం అనేటటువంటిది ఉంది. కాబట్టి చదువు ఒకటే మార్గము. మీరందరూ కూడా టైం వేస్ట్ చేయకుండా ముఖ్యంగా మ్యాథమెటిక్స్ అండ్ సైన్సెస్ పైన దృష్టి పెట్టి చదివి మీరందరూ భవిష్యత్తులో చక్కగా రాణించాలని ఆశిస్తున్నాను. ఇంత చక్కటి అవకాశం కల్పించినటువంటి వాసవి జనతా ఫౌండేషన్ కు కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను మరియు వారి యొక్క కృషిని వేణులా పొగుడుతున్నాను. Thank you very much.
ఈ పిల్లలందరూ ఇప్పుడు సమాజ సేవ చేస్తున్నటువంటి పెద్దల పిల్లలే వాళ్ళ తల్లి తండ్రిని ఒరవడిని పుణిపుచ్చుకుంటూ పిల్లలు కూడా ఇన్స్పైర్ అయ్యి వాళ్ళ సంపాదనతో వాళ్ళు ఒకటి దాదాపు 20 నుండి 21 మంది, 27 మంది మన వైశ్య ప్రముఖుల పిల్లలే. వాళ్ళు ఒక దగ్గర క్లబ్ అయి వాళ్ళ డబ్బులు వేసుకుంటూ ప్రతి నెల మనం కూడా సేవ చేద్దాము, చదువుకోని పిల్లలకు మనం కూడా సేవ చేద్దామనే ఉద్దేశంతో గత 3 సంవత్సరాల నుండి ఫస్ట్ 180 బ్యాగుల స్కూల్ మెటీరియల్తోని మరియు చిన్న పిల్లలకే కాదు పెద్దలకు ఏదన్నా వాళ్ళ వ్యాపార రీత్యా ఏదన్నా చేయదలుచుకుంటే ఆ రకంగా కూడా వాళ్ళు ఎంక్వైరీ చేసుకొని సేవ చేస్తున్నారు. దయచేసి పిల్లలందరికీ గట్టి చప్పట్లతో వాళ్ళని ఎంకరేజ్ చేయవలసిందిగా కోరుతున్నాను. పెద్దలకు కూడా మనవి, అందరూ ఎవరో వస్తే గాని ఇయ్యరు, ఈ పిల్లలే ముందడికి వచ్చి మేము ఇస్తున్నాం ప్రతి అని దీనికి ముఖ్య పాత్ర వహిస్తున్నటువంటి కన్య మోటూరు లక్ష్మణ్, వీళ్ళందరూ శివ, వీళ్ళందరూ ఎంతనా కానీ అదృష్టవంతులే. సో మీకు ఏ ఆపద వచ్చినా కానీ చదువుకునేటందుకు వీళ్ళు ముందటుంటున్నారు, ఫీజులు కడుతున్నారు. హాస్పిటల్లో ఉంటే హాస్పిటల్ పోయి వాళ్ళు తగిన సహాయం చేస్తున్నారు. వాళ్ళ వంతు సేవ చేస్తూ ఈనాడు డిఈఓ గారి మన వైశ్యుడు ఇలా మన జిల్లా ఎడ్యుకేషన్ ఆఫీసర్. దయచేసి అశోక్ గారికి కూడా గట్టి చప్పట్లతో, ఎందుకంటే ఇంత పెద్ద పదవి వచ్చుడు మన వైశ్యులలో చాలా తక్కువ. ఇందులోనే మొన్ననే రిటైర్ అయినటువంటి గజవాడ హనుమంతరావు అన్న, దయచేసి తను స్టేట్ లో రాష్ట్రంలో R&B రోడ్లు భవనాల శాఖలో 5 ఉంటే 5 ఇళ్లలో తలలు ఒక పోస్ట్. అంత పెద్ద పోస్ట్ వాళ్ళు మీకు వచ్చి ఇస్తున్నారు. వాళ్ళ సలహాలు పిల్లలకేమో తెలియదు, తల్లిదండ్రులకు చెప్తే పిల్లలకు బోధిస్తారు. అదే దాంతో పాటు ఈ చేస్తున్నటువంటి వీళ్ళందరికీ అభినందనలు తెలుపుతూ దీని గురించి మాట్లాడవలసిందిగా బచ్చు పురుషోత్తం గారిని కోరుతున్నాను.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. అందరూ అనండి, మీకు నోరు వస్తలేదా జై శ్రీరామ్ అనడానికి? హిందువులందరూ జై శ్రీరామ్ అని చెప్పని మనం అనాలి. వాసవి మాతాకి, వాసవి మాతాకి జై శ్రీరామ్, జై శ్రీరామ్. నేడు
లడ్డు రా కన్నయ్య, ఇద్దరు దోస్తులే. ఫౌండేషన్ సభ్యులందరూ రావాలి.
నీ దాంట్లో తీయాలి ఫోటో.
బాగా వచ్చింది, 4 ఫోటోలు. అన్నా అన్నా ఇడు.
అన్నా.
Atharva. Atharva 7th class, Bhavishya first class, Deepika class, M Vidharthi 4th.
Second class. Harshi, eighth class.